Russia సరిహద్దుల్లో యుక్రెయిన్ దాడులను తీవ్రతరం చేయడాన్ని రష్యా తీవ్రంగా పరిగణిస్తోంది. తగిన రీతిలో సమాధానమిస్తుంది. రాజధాని కీవ్తో సహా పలు ప్రధాన నగరాలపై ఆదివారం రాత్రి నుంచి ఉధృతంగా దాడులు చేస్తుంది. భారీ ఎత్తున క్షిపణి డ్రోన్లతో విరుచుకుపడుతుంది. రాజధాని కీవ్ పైనే 100కు పైగా క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించింది. దీంతో పౌరులు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ప్రాణభయంతో స్థానిక మెట్రో స్టేషన్లలో తలదాచుకుంటున్నారు. ఈ దాడుల్లో యుక్రెయిన్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు సహా కీలక మౌలిక వసతులను రష్యా టార్గెట్ చేసింది. దీంతో వివిధ నగరాలలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. నిర్దేశించిన అన్ని లక్ష్యాలను ఛేదించినట్లు రష్యా ప్రకటించింది. ఈ దాడుల్లో 2 ఎలక్ట్రానిక్ వార్ఫేర్ స్టేషన్లు, 4 ఫీల్డ్ మందుగుండు డిపోలను ధ్వంసం చేసింది. అలాగే గత కొన్ని రోజులుగా జరిపిన దాడుల్లో యుక్రెయిన్కు చెందిన 90 మంది సైనికులు మృతి చెందారు. మరోవైపు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఎప్పటిలాగే పాత పాటే పాడాడు. రష్యా దెబ్బలను తట్టుకునేందుకు యూరోప్ దేశాలు మరింత సాయం చేయాలని ఆర్థించాడు. ఆఫ్రికా దేశం సుడాన్లో భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. ఈస్టర్న్ రెడ్ సీ ప్రాంతంలోని అర్బత్ డ్యాం తెగిపోయింది. ఈ ప్రమాదంలో 60 మంది మృతి చెందినట్లు, 100 మంది గల్లంతైనట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన అధికారిక వివరాలు తెలియాల్సి ఉంది. డ్యాం తెగిపోవడంతో సమీప గ్రామ ప్రజలు కొండలపైకి చేరుకొని తలదాచుకుంటున్నట్లు తెలుస్తుంది. ఈ డ్యాం పోర్ట్ సూడాన్ నగరానికి ఉత్తరాన 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. స్థానిక మీడియా కథనాల ప్రకారం శనివారం రాత్రి ఈ డ్యాం కూలిపోయింది. సూడాన్లో ప్రతి ఏటా వరదలు సంభవిస్తూ ఉంటాయి. గత 3 ఏళ్లుగా ఈ ప్రాంతంలో సంభవిస్తున్న వరదలకు వందల మంది మృతి చెందగా పెద్ద ఎత్తున పంట నష్టం ఏర్పడింది. చంద్రుణ్ణి మానవులకు నివాసయోగ్యంగా మార్చే దిశగా చైనా శాస్త్రవేత్తలు సరికొత్త ప్రయోగం చేపట్టారు. మానవ మనుగడకి కీలకమైన నీటి వనరులను సృష్టించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్స్లోని Ningbo Institute of Materials Technology and ఇంజనీరింగ్కు చెందిన శాస్త్రవేత్తలు చంద్రుడి ఉపరితలం నుంచి సేకరించిన మట్టి నుంచి నీటిని వెలికితీశారు. చాంగ్ E5 మిషన్లో భాగంగా చంద్రుడి ఉపరితలం నుంచి తెచ్చిన మట్టిని 1200 కెల్విన్కి పైగా వేడి చేసి ప్రత్యేకమైన ప్రక్రియ ద్వారా నీటిని తీసినట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. ఒక టన్ను మట్టితో దాదాపు 500 లీటర్ల తాగునీటిని తయారు చేయవచ్చని వీరు పేర్కొన్నారు. చంద్రుడిపై మట్టి నుంచి తయారు చేసిన నీటిని హైడ్రోజన్, ఆక్సిజన్గా కూడా వేరు చేయవచ్చని శాస్త్రవేత్తలు చెప్పుకొచ్చారు. వలసలను నియంత్రించే దిశగా ఆస్ట్రేలియా మరికొన్ని చర్యలు చేపడుతుంది. ఈ క్రమంలో విదేశీ విద్యార్థుల సంఖ్యపై పరిమితులు విధించనుంది. 2025 ఏడాదికి గాను ఆ సంఖ్యను 2,70,000కు పరిమితం చేయనుంది. అయితే దీనిపై విశ్వవిద్యాలయాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నిర్ణయం విద్యా వ్యవస్థపై ప్రభావం చూపుతుందని హెచ్చరిస్తున్నాయి. విశ్వవిద్యాలయాలలో 1,45,000, స్కిల్ ట్రైనింగ్ సెక్టార్లో 95,000 మంది విదేశీ విద్యార్థులను అనుమతించేలా ప్రభుత్వం పరిమితులు విధించనుందని ఆస్ట్రేలియా విద్యాశాఖ మంత్రి జాసన్ క్లేర్ తాజాగా వెల్లడించారు. అయితే 2023 ఆర్థిక సంవత్సరంలో 6 లక్షల విద్యార్థి వీసాలు మంజూరు అయ్యాయి.
అంతక్రితం సంవత్సరంతో పోలిస్తే ఆ సంఖ్య చాలా ఎక్కువ కావడం గమనార్హం. డెమోక్రటిక్ పార్టీ మాజీ ప్రతినిధి తులసి గబ్బార్డ్ రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్కు మద్దతు ప్రకటించారు. పార్టీ మారిన ఆమె డెమోక్రాట్ల అభ్యర్థి కమలా హ్యారిస్ పై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా సైనిక బలగాలు వైదొలిగిన విధానాన్ని ఆమె తీవ్రంగా విమర్శించారు. ఈ మేరకు డెట్రాయిట్లో జరిగిన ఓ కార్యక్రమంలో ట్రంప్తో కలిసి గబ్బార్డ్ వేదిక పంచుకున్నారు. ఈ సందర్భంగా డెమోక్రటిక్ పార్టీ అవలంబిస్తున్న విధానాలను తప్పుబట్టారు. వీరి పాలనలో ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో యుద్ధాలు జరుగుతున్నాయని విమర్శించారు. గతంలో ఎన్నడూ లేనంత స్థాయిలో అణుయుద్ధ ముప్పు పొంచి ఉందని పేర్కొన్నారు. శాంతి సాధన కోసం శత్రువులు, నియంతలు, మిత్రులు, భాగస్వాములు ఇలా ఎలాంటి తారతమ్యాలు లేకుండా అందరినీ కలిసే ధైర్యం ఒక్క ట్రంప్ మాత్రమే చేయగలరని కొనియాడారు.